అందరికీ నమస్కారం. నా పేరు Anilkumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. బన్నీకి ఒక న్యాయం, RamCharan తేజ్కి ఒక న్యాయం. అంటే అల్లుడు చేస్తే ఒక పనిష్మెంటు, అబ్బాయి చేస్తే మరొక పనిష్మెంటా అన్న విధంగా ట్విట్టర్లో, ఇన్స్టాగ్రాముల్లో, ఇంకా కొంచెం లోతుగా మాట్లాడితే వాట్సాప్ స్టేటస్ల్లో నాకు తెలిసిన వాళ్ళు పెట్టిన పోస్టులు ఇవన్నీ. అలాగే నేను ఆన్ the స్పాట్లో రిప్లై ఇద్దాం అనుకున్నా. కాకపోతే ఇలాంటి కొంతమంది పాపం అంటే తెలిసి తెలియకనా లేకపోతే తెలిసి మూర్ఖంగా పెడుతున్నారా, మరి ఇట్లా పెట్టేవాళ్ళు నేను ఒకడికైతే చెప్పగలుగుతా. వాట్సాప్లో ఎవడైతే నాకు స్టేటస్ వచ్చేలాగా పెట్టిండో ఆడికి నేను రిప్లై ఇవ్వగలుగుతా. మరి నాకు కనపడిన స్టేటస్లు ఎన్నో ఉంటాయి, నేను చూడని పోస్టులు ఇంకెన్నో ఉంటాయి, నేను రెస్పాండ్ అవ్వని బోల్డ్ అన్నీ ఉంటాయి. మరి వాళ్ళందరికీ నేను ఏ వేదికగా మాట్లాడితే వాళ్ళకి రీచ్ అవుతుంది? మనకు ఆల్రెడీ ఉన్న యూట్యూబ్, ఈ మాధ్యమం తప్పితే ఇంకొక మార్గం లేదు మనకి. అయితే RamCharan తేజ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో, గేమ్ చేంజర్ మూవీకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఒక ఇద్దరు బైక్ యాక్సిడెంట్లో చనిపోయారన్నది వార్త. దానికి సంబంధించి PawanKalyan గారు రెస్పాండ్ అయ్యారు, తర్వాత మన RamCharan తేజ్ రెస్పాండ్ అయ్యారు, తర్వాత దిల్ రాజు కూడా రెస్పాండ్ అయ్యిండు. PawanKalyan గారు ప్రకటించిన జనసేన పార్టీ తరపున ఐదు లక్షల రూపాయలకు సంబంధించి కూడా మన కాకినాడ ఎంపీ ఎవరు, మన ఉదయ్, ఆయన కూడా వెళ్ళి ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చినట్టుగా నేను ట్విట్టర్లో చూసిన జస్ట్ ఇంతకుముందు. తర్వాత వీళ్ళు కూడా చెప్పిన అమౌంట్ ఇస్తారు, డౌట్ లేదు దాంట్లో. ఇక్కడ అల్లు అర్జున్ని RamCharan తేజ్కి ఈక్వల్గా ఎందుకు తీసుకొస్తా ఉన్నారంటే మీ అందరికీ తెలుసు, కొద్దో గొప్ప వైసీపీకి అంటే ఆయన డైరెక్ట్గా ఇవ్వకపోయినా ఇండైరెక్ట్గా ఎవరికి శిల్ప రవిరెడ్డికి ఆయన వెళ్ళి ఒకరోజు విషెస్ చెప్పడం ద్వారా అది కొంత వైసీపీ వాళ్ళు కొంత రామ్ ఎవరిని AlluArjun ఓన్ చేసుకోవడం, కొంతమంది మెగా అభిమానులు రా AlluArjun మీద మరి సొంత మేనమామ దగ్గరికి రాకుండా పోయి ఎక్కడో ఫ్రెండు ఫ్రెండ్ కూడా కాదు, భార్యకి ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అలాంటి వాడి దగ్గర పోయి విషెస్ చెప్పడం కొంతమందికి నచ్చక కొంత గ్యాప్ అనేది వచ్చింది. దానివల్ల మొన్న ఇన్సిడెంట్లో జరిగిన దాన్ని గుర్తుపెట్టుకోండి, ద్వేషంతో AlluArjun మీద పోస్టులు పెట్టడం వేరు, అక్కడ జరిగిన ఇన్సిడెంట్ని బేస్ చేసుకొని మాట్లాడడం వేరు. అల్లు అర్జున్కి జరిగిన ఈవెంట్ ఏంటంటే అది అది సినిమా రిలీజ్ ఈవెంట్, డైరెక్ట్గా థియేటర్కి ఎలాంటి పర్మిషన్ లేకుండా, ప్రభుత్వానికి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, పోలీసులు వద్దని చెప్పిన తర్వాత, లేకపోతే పోలీసులకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, సరే నాకు ఎవరు వద్దని చెప్పలేదని AlluArjun చెప్పిండు, బట్ నేను వెళ్తున్నట్టుగా పోలీసుల దగ్గర పర్మిషన్ తీసుకున్నానని అయితే ఆయన ఎక్కడా చెప్పలేదు. అంటే పోలీసులకు చెప్పకుండా, ప్రభుత్వానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా తనంతట తాను మూవీ థియేటర్కి వెళ్ళడం ద్వారా కొంత డిస్టర్బెన్స్ క్రియేట్ అయింది, ఒక మనిషి ప్రాణం పోయింది అని చెప్పిన తర్వాత కూడా అతను టైంకి బయటికి రాలేదు వెంటనే అన్న దాని మీద AlluArjun కి సంబంధించిన ఇన్సిడెంటు కాంట్రవర్సీ జరిగింది. ఇక్కడ RamCharan ఎట్లా అంటే ఈయనకు అసలు ఆ రెండింటికి నాకు తెలిసి పొందనే లేదు. ఎందుకంటే RamCharan తేజ్ది ఎట్లా జరిగింది, అతనిది ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్, పక్కా ప్రభుత్వానికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి రాజమండ్రిలో అతను ఒక గ్రౌండ్ తీసుకొని అక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకొని గట్టిగా డిప్యూటీ సీఎంతో సహా సినిమాటోగ్రఫీ మినిస్టర్తో సహా సినిమాకి దగ్గరుండి పనిచేసి ఆ సినిమాని ఆ ఈవెంట్ని సక్సెస్ చేసిళ్ళు. తిరుగు ప్రయాణం అయిన తర్వాత అంటే ఇక్కడ పోలీసులకి ఇన్ఫర్మేషన్ RamCharan తేజ్ ఇచ్చిండు, అందరూ జాగ్రత్తగా వెళ్ళమని PawanKalyan చేతులెత్తి మొక్కిండు. మీ తల్లిదండ్రుల వయసులో నాకంటే పెద్దోళ్ళు అయితే వాళ్ళ పాదాలకి నా నమస్కారం తెలియజేయండి, నా శుభాకాంక్షలు కూడా మీరు తెలపండి అని కూడా PawanKalyan చెప్పిండు. చెప్పిన తర్వాత వెళ్ళే దారిలో ఎక్కడో మిడ్ నైట్లోనో లేకపోతే ఎవరో బైకు వీళ్ళు కరెక్ట్గా వెళ్ళి ఎదురుగా వచ్చిన రాంగ్ రావడమా, లేకపోతే వీళ్ళంతటా వీళ్ళు వెళ్ళి ఎవరినో గుద్దడమా, వీళ్ళకి వీళ్ళు పడిపోవడమా, ఏదో కర్మగాలి జరిగిన దాన్ని చాలామంది పుష్పకి ఒక రూలు, గేమ్ చేంజర్కి ఒక రూలా అన్నట్టుగా పోస్టులు పెడతా ఉంటే అసలు నాకు నోటితో రిప్లై అయ్యబుద్ది, అట్లా చెప్పుతోటో చేతితోటో రిప్లై చేయాలనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఇన్సిడెంట్కి ఈ ఇన్సిడెంట్కి ఒక నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉన్నది. పోలీసులకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా డైరెక్ట్ థియేటర్కి వెళ్ళడం, పోలీసులకు పక్కా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ప్రభుత్వానికి విషయం తెలియజేసి ఈవెంట్ జరిగిన తర్వాత తిరుగు ప్రయాణం అయిన తర్వాత రోడ్ యాక్సిడెంట్ జరిగి ప్రాణాలు పోయింది, ఈ రెండు ఒకటా? ఏ రకంగా రా? చెప్పేటోడికి సిగ్గుండాలి, లేకపోతే తినేటోళ్ళకి ఇజ్జత్ ఉండాలి, స్టేటస్లు పెట్టేటోడికి బుద్ధి జ్ఞానం ఉండాలి. అది లేకుండా పెడతాం మేము అట్లనే పోస్టులు పెడతాం అంటే మీ అంత సన్నాసులు దరిద్రపు ఎదవలు ఇంకోడు ఉండడు అసలు ప్రపంచంలో. తప్పు జరిగింది నిజంగా RamCharan చే తేజ్ వల్ల, అతను రావడం వల్ల తొక్కిసలాట జరిగింది, అతను బౌన్సర్లు విసిరేశారు, లేకపోతే అతను రోడ్ షో వల్ల ఇబ్బందులు జరిగినాయి, అది వేరు.
ఈవెంట్ అంతా అయిపోయింది, విజయవంతంగా ముగిసింది. ఎటోళ్ళటు మొత్తం ఎవరికి వాళ్ళు మొత్తం స్టేజ్ బీకిర్రు, ఫ్లెక్సీలు బీకిళ్ళు, బండ్లు స్టార్ట్ చేసి ఇంటికి వెళ్ళిపోయారు. పోయేదారులు ఎక్కడో జరిగితే అది RamCharan తేజ్కి పవన్ కళ్యాణ్కి బాధ్యత లేదు, పరామర్శించలేదు, పైసలు ఇయ్యలేదు, మానవత్వం లేదు. ఇలాంటి పోస్టులు పెట్టే వాళ్ళని అసలు దేంతో దెంగినా తప్పలేదు. అది నిజంగా పోస్టులు పెడతా ఉంటారు అంటే అక్కడక్కడ నాకు ఇట్లా సమ్ టైమ్స్ ఇట్లా బూతులు వస్తాయి, కానీ ఎందుకంటే ఆ సిచ్యువేషన్ తగ్గట్టే వస్తాయి నాకు. ఊరికే ఊరికే ఎవరిని నేను తిట్టాలని నాకు అసలు అంత నోరు దూరుతా, నాకు అంత అలాంటి మాటలు రావు నాకు. నిజంగా బేసిక్గా నేను మంచిగా మాట్లాడతా, కుదిరినంత వరకు మంచిగా మాట్లాడతా, కానీ ఎక్కడో దగ్గర ఇలాంటి బూతు మాటలు వస్తాయి నాకు. ఒకవేళ నిజంగా RamCharan స్టేజ్ ఎక్కేటప్పుడు తొక్కిసలాట జరిగి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా అక్కడ ఈవెంట్ అరేంజ్ చేసినప్పుడు, ఆర్గనైజ్ చేసినప్పుడు, అంతెందుకు అసలు విజయవాడలో పర్మిషన్ తీసుకొని మరి మళ్ళీ ఆగిపోయి విజయ రాజమండ్రికి షిఫ్ట్ చేసుకున్నారు తెలుసా అది మీకు? ఫస్ట్ విజయవాడలో జరగాల్సిన ప్రీ రిలీజ్ ఈవెంట్ అది. విజయవాడలోనే ఒక భారీ cutout, Guinness World Book record అనేది పెట్టిల్లు కదా, ఎంతో పెద్ద అడుగులు హెలికాప్టర్ తోటి పాలాభిషేకం పూలాభిషేకం చేసిళ్ళు. అంత పెద్ద ఫ్లెక్సీ పెట్టి అక్కడ అందరితోటి వాళ్ళు పోలీసులందరి చేత వాళ్ళు పర్మిషన్ తీసుకొని అక్కడ నిర్వహించాల్సింది కేవలం ఒక చీఫ్ గెస్ట్ డిప్యూటీ సీఎం గారు రావాలి అని చెప్పి ఆయన ఉన్న షెడ్యూల్ ఎక్కడ ఆయన కరెక్ట్గా మనకు అందుబాటులోకి వస్తారు, ఎక్కడైతే తొందరగా ఈవెంట్ జరుగుతుంది ఆర్గనైజ్ చేయొచ్చు మనం అని చెప్పి వాళ్ళు ఆ ప్లేసు అప్పటికప్పుడు మార్చుకొని రాజమండ్రిలో ఫిక్స్ చేసిండు. అప్పటికి కూడా టైం లేదు, టకటక మాట్లాడడం, టకటక పాపం ఎస్జే సూర్య గారు కూడా ఏమంత మాట్లాడలే, శ్రీకాంత్ గారు కూడా ఎక్కువసేపు మాట్లాడలే, అంజలి ఏం మాట్లాడలేదు. తర్వాత ఆ మూవీకి పనిచేసిన వాళ్ళు ఎవరు, టెక్నీషియన్లు ఎవ్వరు కూడా పెద్దగా మాట్లాడలేకపోయారు. అంత స్పీడ్ స్పీడ్గా జరిగి ఎటో లటని మొత్తం పంపించిండు. ఎందుకంటే ఇలాంటిది ఏదో జరుగుతుందని PawanKalyan పదే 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 పదిసార్లు చెప్పిండు ఆ ఈవెంట్లో చివర్లో ఇలాంటిది. ఎందుకంటే సినిమా అనేది ఒక్కరోజు ఆనందం, మూడు గంటల సేపు ఉత్సాహం, కేరింతలు తప్పితే ఇందులో ఏముండదు. దయచేసి వచ్చిన వాళ్ళంతా జాగ్రత్తగా వెళ్ళండి, మీ ఈ ఆనందం కొద్దిసేపు మాత్రమే ఉంటుంది. బట్ ఇంటి దగ్గర మాత్రం తల్లిదండ్రులు జీవితకాలం ఎదురు చూస్తారు మన కోసం. ఈ తాత్కాలిక ఆనందం కోసం హీరోల్ని చూడాలా, వాళ్ళకి షేకండ్ ఇయ్యాలా, వాళ్ళని మనం లైవ్లో చూడాలని చెప్పి ఎగబడి తొక్కిసలాటలు జరిగిపోయి మీకేమన్నా ఇబ్బందులు అయ్యి దెబ్బలు తగిలితే ఇక్కడ నా ప్రాణం విలవిల్లాడిపోతుందని చెప్పి PawanKalyan చెప్తా ఉంటే మీ చెవులలో ఏం పెట్టుకున్నారు అప్పుడు? ఆయన అంత జాగ్రత్తలు చెప్పిన తర్వాత ఫోన్ సైలెంట్ పెట్టు ఇదే PawanKalyan అన్ని జాగ్రత్తలు చెప్పిన తర్వాత కూడా ఇలాంటి ఇన్సిడెంట్ జరిగితే దాన్ని ఆయన ఏదో బైక్ సైలెన్సర్లు బీకేయమన్నాడు, ఆయన ఏదో బైక్ పోటీలు పెట్టుకోమన్నాడు, బైకు రేజులు ఇచ్చుకుంటా బొమ్మన్నాడు అని చెప్పి దాన్ని దీన్ని ఎక్కడెక్కడ ముక్కలన్నీ కట్ చేసి ఇట్లా మనం చెప్తూ ఉంటాం, పాటించాం, మనం ఎది చేస్తాం అది చేస్తాం అని చెప్తా ఉంటే నిజంగా అసలు నాకు అట్లా పెట్టే సన్నాసుల్ని చూస్తూ ఉంటే మీరు అసలు మీకు ఏమన్నా బుర్రలా గింతనన్నా గింత గింత మెదడు ఏమన్నా ఉన్నదా? కనీసం కోడికి కోడి కోడికైనా కోడి తలకాయ కోసినప్పుడు గింత తెలుస్తుంది మెదడు. ఏదో నవ్వుతాను బ్రో,
మెదడు కోడి.
కోడి మెదడు అంతా కూడా లేనట్టుంది మీకు అసలు. పుట్టింది మనిషిగా, కానీ కోడి పెట్టకున్నంత మెదడు లేదు.
కోడి
ఎందుకంటే కోడిని కోయి అలాంటి కోడిని కోడికి కూడా ఉన్నంత మెదడు కూడా లేకపోతే దేనికి రా మనకు ఈ మనిషి జన్మ?
కోయి కోయి
ఏదైనా అది ఏ సినిమా అయినా అందులో ఉన్న మంచిని గ్రహించాలా, చెడును వదిలేయాలి. అదే కదా PawanKalyan చెప్పింది. ఏ సినిమా తీసినా కూడా, ఇన్ఫ్యాక్ట్ పుష్ప లాంటి సినిమా తీసినా కూడా అందులో మొత్తం స్మగ్లింగు, the ఏందో ఎర్రచందనం, ఆ దొంగతనాలు, ఆ అది కాదు మనకు కావాల్సింది. దాంట్లో ఎంతో కొంత మంచి అనేది ఉంటుంది. ఆ మంచిని మనం గ్రహించాలా, చెడును వదిలిపెట్టాలా. ఇది మనం చేయాల్సిన పని. ఇక్కడ కూడా PawanKalyan స్పీచ్ ఇచ్చిండు, అక్కడక్కడ యువతను ఉద్దేశించి మరి ఏం చేస్తారు మా కుర్రాళ్ళు, వాళ్ళ ఉత్సాహం, వాళ్ళ కేరింతలను ఏ విధంగా బయటికి పంపిస్తారు. ఇలాంటి ప్రీ రిలీజులు జరిగినప్పుడు ఈలలు కొడతారు, సినిమా రిలీజ్ అయితే గట్టిగా అరుస్తారు, రోడ్ల మీద పోతుంటే బైక్ సైలెన్సర్లు బీకి బైక్ రేజ్ ఇచ్చి హార్న్ కొడతారు. మీరు ఈ రకంగానైనా వాళ్ళ ఎనర్జీ బయటికి పోవాలి కదా అని చెప్పి అన్నాడు అని చెప్పి దాన్నే పట్టుకుంటారు. కానీ తర్వాత మరి తల్లిదండ్రులు ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉంటారు మన కోసం. మరి వాళ్ళ కన్నగలల్ని మనం నెరవేర్చి తీరాలా. హీరో కోసం ఇంకోని చూడడానికో, ఏ సెలబ్రిటీ వచ్చిండని, ఏ లీడర్ వచ్చిండని వాని కోసం తొక్కిసలాట చేసి మీరు దెబ్బలు తగిలించుకోకండి, మీకు గాయమైతే నా గుండె విలవిల్లాడుతుంది అని చెప్పి PawanKalyan చెప్పిన ఆ మంచి పదాలను ఎందుకు గ్రహించట్లేరా మీరు? దాన్ని కదా మీరు హైలైట్ చేయాల్సింది. ఎక్కడో ఒక్కటొక్కడొక్కడు మాటని హైలైట్ చేస్తామంటే నీ
కోయి కోయి అంత ఎందుకు చేసి
కోయి కోయి కాదు, నాకు వచ్చే బూతులు ఎట్లా వస్తున్నాయి అంటే ఈ సెన్సార్ కట్టు.
కోయి కోయి కోని కోయి బ్యాచ్ అంటారు అంతా.
యా, ఆ కోడిని కోసినా కూడా కోడికున్న బుర్ర కూడా లేదురా మీకు అసలు.
కోడి మీద అంతా కూడా మీ మెదడు.
<laughs>